హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ గోబి మంచూరియన్ ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తొందరగా చేసుకోవచ్చు. వెళ్ళి తినే అవసరం ఉండదు, ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కాలీఫ్లవర్ తీసుకున్నాను, మీరు కావాలంటే క్యాబేజ్తో కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పెద్ద కాలీఫ్లవర్లో హాఫ్ తీసుకున్నాను, అంటే 3 కప్స్ అయ్యింది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, చాలా పెద్దగా కట్ చేసుకోకండి, పెద్దగా ఉంటే సరిగ్గా ఫ్రై అవ్వదు. 2 కప్ వాటర్కి 1/4 tea spoon salt, turmeric powder వేసి బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్కి బాయిల్డ్ వాటర్ని వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయండి. 5 మినిట్స్ అయ్యాక కూల్ వాటర్తో బాగా వాష్ చేసేయండి. ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయ్యాక ఒక బౌల్లో వేసుకోవాలి. టర్మరిక్ పౌడర్ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మీరు స్కిప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఒక బౌల్కి వేసుకొని దానికి ఉప్పు కారం అంతా వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు కారం కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 2 టీ స్పూన్ చిల్లీ పౌడర్ వేసినా కూడా బాగుంటుంది. అలానే 1/4 టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోండి. ఈ పెప్పర్ పౌడర్ కూడా ఆప్షనల్, నచ్చితే వేసుకోండి. 1/4 కప్ మైదా, 1/4 కప్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మీకు గోబీ అనేది సాఫ్ట్గా కావాలంటే మైదా కొంచెం ఎక్కువ వేసుకోండి. మీకు క్రిస్పీగా కావాలంటే కార్న్ఫ్లోర్ని ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు దీన్ని డ్రై మిక్స్ చేసుకోవాలి. డ్రై మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి, ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ అయితే సరిపోతుంది. ఒకేసారి వాటర్ ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని ఇలా కలుపుకోండి. పిండి జస్ట్ కోట్ అయితే చాలు, ఇలా మిర్చి బజ్జీకి అలా కలుపుకున్నట్టు కలుపుకునే అవసరం లేదు. మిక్స్ చేసేటప్పుడు కాలీఫ్లవర్ బ్రేక్ అవ్వకుండా చూసుకోండి. సో నిదానంగానే కలుపుకోండి. అంతా మిక్స్ అయ్యాక సోక్ చేయాల్సిన అవసరం లేదు. మీరు మిక్స్ చేసుకునేటప్పుడే ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మీడియం టు హై ఫ్లేమ్లో మధ్యలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ అవుతుంది, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం మాడిపోతుంది. So medium to high flame మధ్యలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ 2 to 3 batches వేసుకున్నాను. నేను చూపించిన ప్రొసీజర్లో చేయండి, పక్కా రెస్టారెంట్ స్టైల్లోకే వస్తుంది. మీరు మళ్ళా మళ్ళా బయట వెళ్ళి తినరు, ఇంట్లోనే చేసుకుంటారు. ఇంట్లో చేసుకుంటే హైజీన్ కూడా ఉంటుంది. కాలీఫ్లవర్ ఫ్రై అయ్యిందో లేదో తెలీదు అంటే ఒకటి తీసుకుని తిని కూడా చూడొచ్చు. బయట క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న గార్లిక్, పచ్చిమిర్చి, అలానే ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా హై ఫ్లేమ్లోనే చేయాలి, అప్పుడే టేస్ట్ వచ్చేది.
కావాలంటే ఇక్కడ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. కాలీఫ్లవర్కి కూడా సాల్ట్ వేసాము, అలానే సాసెస్లో కూడా సాల్ట్ ఉంటుంది, సో చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఇదంతా ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఆ మిక్చర్ని ఇందులో వేయాలి. సో ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకొని 2 tablespoon tomato ketchup, 1 tablespoon red chilli sauce, teaspoon vinegar, 1 teaspoon soya sauce ఇవన్నీ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకుని టాస్ చేసుకోవడం అంతే. మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇందులో ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్ కానీ కొత్తిమీర కానీ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనం ఇంట్లోనే gobi manchurian చేసుకోవచ్చు. నాకు ఇది చేయడానికి 30 మినిట్స్ పట్టింది అంతే. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అని కమెంట్లో చెప్పండి. అలానే వీడియో ఏమైనా నచ్చినట్టుంటే మీరు ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.